ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఆడవారిని మహాలక్ష్మి స్వరూపాలుగా పోలుస్తారు. కాబట్టి వివాహమైన ఆడవారికి కొన్ని అలవాట్లు ఉండకూడదు. స్త్రీలు ఎటువంటి పనులను చేయడం ద్వారా తన భర్త త్వరగా కోటేశ్వరుడు అవుతాడు? అలాగే ఎటువంటి పనులను చేస్తే మీ ఇల్లు నరకంగా మారిపోతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక ఇంటి సుఖసంతోషాలనేవి ఆ ఇంటి ఆడవారి చేతుల్లోనే ఉంటుంది. అలాగే కొంతమంది ఆడవారి వల్ల ఇల్లంతా నరకంగా మారిపోతుంది. ఇంట్లో ఉండే ఆడవారు తప్పనిసరిగా ప్రతిరోజూ కుంకుమ బొట్టును పెట్టుకోవాలి. ఏ స్త్రీ అయి ప్రతిరోజు కుంకుమ పెట్టుకుంటుందో అలాంటి కుటుంబంలో శ్రేయస్సు పెరుగుతుంది. అలాగే ఆడవారు పొరపాటున కూడా రాత్రిపూట తలస్నానం చేయకూడదు. రాత్రి సమయంలో దుష్టశక్తులు సంచరిస్తూ ఉంటాయి. కాబట్టి ఆడవారు రాత్రిపూట తలస్నానం చేస్తే దిష్టి దోషాలు ఏర్పడతాయి. స్త్రీలకు ఎక్కువగా దిష్టి తగ్గుతుంది. కాబట్టి ఆడవారు బయటకు వెళ్లే ముందు అరికాల పైన కాటుక బొట్టు పెట్టుకోవాలి. లేదంటే తప్పనిసరిగా నరదిష్టి తగులుతుంది. స్త్రీలు వేసుకునే మంగళసూత్రం ఎల్లప్పుడూ హృదయం కింద వరకు ఉండాలి. అప్పుడే ఆ స్త్రీకి సుమంగళీ ప్రాప్తి వరిస్తుంది. ఇక మంగళసూత్రాలకు పిన్నీసులు పెట్టకూడదు. దీనివల్ల మీ భర్త ఆదాయం తగ్గుతుంది. ఆడవారికి జుట్టు పొడవుగా ఉంటే చాలా మంచిది. కానీ స్త్రీలు ఎప్పుడు కూడా నడుము కన్నా కింద భాగం వరకు జుట్టును వదిలి వేయకూడదు. అంటే ఆడవారు జుట్టును విరబోసుకోకూడదు. ఆడవారు జుట్టు విరపోసుకుంటే మీ కుటుంబమంతా దౌర్భాగ్యాన్ని అనుభవించాల్సిన పరిస్థితులు ఏర్పడతాయి. స్త్రీలు ఎట్టి పరిస్థితుల్లోనూ తులసి దళాలను కోయకూడదు. ఆడవారు తులసి ఆకులను తెంపితే త్వరగా వైధవ్యం కలుగుతుంది. కాబట్టి పురుషులు మాత్రమే తులసి ఆకులను తెంపాలి. అలాగే గురువారం రోజున ఆడవారు తలకు నూనె రాయకూడదు. గురువారం నాడు గురుగ్రహబలం ఎక్కువగా ఉంటుంది. ఈ మధ్యకాలంలో చాలామంది ఆడవారు నైటీలను వేసుకోవడానికే ఇష్టపడుతున్నారు. లక్ష్మీ స్వరూపాలైన ఆడవారు పగలంతా నైటీలను వేసుకుంటే ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది. కాబట్టి ఏ ఇంట్లో అయితే చక్కగా చీర కట్టుకునే ఆడవాళ్లు ఉంటారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. స్త్రీలు ఉదయం నిద్రలేవగానే అద్దంలో ముఖాన్ని చూసుకోకూడదు. అలా చూసుకుంటే మీ ఇంట్లో ఖచ్చితంగా దరిద్రదేవత తాండవిస్తుంది. మంగళవారం మరియు శుక్రవారం రోజుల్లో ఇంట్లో ఉన్న బూజును దులపకూడదు. దీనివల్ల డబ్బు కష్టాలు ఏర్పడతాయి. ఇక ఆడవారికి నెలసరి వచ్చిన ఐదో రోజున చక్కగా తలస్నానం చేసి ఇంట్లో దీపారాధన చేసుకోవచ్చు.
చీపురును లక్ష్మీదేవి రూపంగా భావిస్తారు. కాబట్టి ఇంట్లో ఉన్న చీపురును కాలితో తన్నకూడదు. అలాగే మనలో కొంతమంది చీపురుతో ఏదైనా పురుగులను చంపుతూ ఉంటారు. ఇలాంటి ఇళ్లలో లక్ష్మీదేవి నిలబడదు. మీ కుటుంబానికి అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. కాబట్టి చీపురు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఏ ఇంట్లో అయితే ఆడవారు భోజనం చేసేటప్పుడు కాళ్లు ఊపుతూ ఉంటారో అలాంటి ఇళ్లలో కటిక పేదరికం ఏర్పడుతుంది. ఆడవారు కాళ్లు ఊపితే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. తద్వారా కుటుంబంలో గొడవలు ఏర్పడతాయి. ఉద్యోగాలు కోల్పోయే అవకాశాలు ఉంటాయి. వ్యాపారాల్లో కూడా నష్టాలు ఏర్పడతాయి. కాబట్టి ఆడవారు పొరపాటున కూడా కాళ్లు ఊపకండి. వంటగదిలో అన్నపూర్ణాదేవి కొలువై ఉంటుంది. కాబట్టి వంట పొయ్యి పైన ఎప్పుడు కూడా ఎంగిలి పాత్రలను పెట్టకండి. ఆహారం లేని ఖాళీ పాత్రలను అలాగే గ్యాస్ స్టవ్ పైన పెడితే మీ ఇంటి సంపద ఖాళీ అయిపోతుంది. అలాగే రాత్రి సమయంలో పొరపాటున కూడా ఎంగిలి పాత్రలను సింక్లో పడేయకూడదు. ఎంగిలి పాత్రలను శుభ్రం చేసుకుని నిద్రపోవాలి. లేకపోతే మీ ఇంటికి కష్టాలు చుట్టుముడతాయి. అలాగే చాలామంది స్త్రీలు శబ్దాలు వచ్చే విధంగా తలుపులను తీస్తారు. ఇంటి తలుపులు శబ్దం చేస్తే ఇంట్లో ఉన్న ధనలక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది. కాబట్టి తలుపులు శబ్దం రాకుండా తలుపులను తీసేయాలి. ఏ ఇంట్లో అయితే స్త్రీలు సాయంత్రం ఆరు దాటిన తర్వాత ఇంటిని ఊడుస్తారో అలాంటి ఇళ్లలో దౌర్భాగ్యం ఏర్పడుతుంది. కుటుంబమంతా సర్వనాశనం అయిపోతుంది. ధన ధాన్యాలకు కరువు ఏర్పడుతుంది. కాబట్టి సాయంత్రం ఐదు గంటల్లోపే ఇంటిని ఊడ్చుకోండి. ఆరు దాటిందంటే ఇంటిని శుభ్రం చేయకూడదు. లేదంటే ఇంట్లో ఉన్న మహాలక్ష్మి వెళ్ళిపోతుంది. అలాగే ఏ స్త్రీ అయితే నిద్రలేవగానే ఇంటిని శుభ్రం చేసుకోదో అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పటికీ అడుగు పెట్టదు. కాబట్టి ఆడవారు ఉదయం లేవగానే గుమ్మం ముందు శుభ్రం చేసి చక్కగా ముగ్గు వేసుకోండి. ఆడవారు పొరపాటున కూడా అశుభ మాటలను మాట్లాడకూడదు. స్త్రీలు చెడు మాటలు మాట్లాడితే మీ కుటుంబానికి మొత్తం కీడు సంభవిస్తుంది. ఇక వివాహమైన ఆడవారు తన మంగళసూత్రం, గాజులు, చెవి కమ్మలు, మెట్టెలు, పట్టీలు ఈ ఐదు వస్తువులను ఎప్పటికీ తీయకూడదు. అలా చేస్తే మీ భర్తకు అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. మీ భర్త ఆయుష్షు తగ్గిపోతుంది. ప్రతిరోజు అన్నం వండిన తర్వాత మొదటిగా కొంచెం అన్నం తీసి కాకికి ఆహారంగా పెట్టండి. మీ ఇంటిపై పితృదేవతల ఆశీర్వాదం కలుగుతుంది. కుటుంబంలో సమస్యలు ఏర్పడకుండా ఉంటాయి. ఆడవారు ఆలస్యంగా నిద్రపోకూడదు. రాత్రి సమయంలో తొందరగా నిద్రపోవాలి. అలాగే తెల్లవారుజామునే నిద్రలేవాలి. ఇక చాలామంది ఆడవారు మధ్యాహ్న సమయంలో నిద్రపోతూ ఉంటారు. కానీ మహాలక్ష్మి స్వరూపాలైన ఆడవారు ఎట్టి పరిస్థితుల్లోనూ మధ్యాహ్న సమయంలో నిద్రించకూడదు. అలాగే రాత్రి నిద్రపోయే ముందు తూర్పు వైపుకు తల పెట్టుకుని నిద్రపోతే అలాంటి కుటుంబమంతా ధన ధాన్యాలతో నిండి ఉంటుంది. ఆ ఇంట్లోకి అష్టైశ్వర్యాలు సమృద్ధిగా చేకూరుతాయి. ఇక భర్త పని మీద బయటకు వెళ్ళేటప్పుడు తన భార్య కోపం తెచ్చుకోకూడదు. భర్తతో వాదించకూడదు. ఆడవారు చీటికిమాటికి అరవడం, కుటుంబం పైన కోపగించుకోవడం, అస్తమానం కన్నీరు పెట్టుకోవడం, ఇలాంటి పనులు చేస్తే మీ కుటుంబానికి ఏమాత్రం కలిసి రాదు. ఇక మీ భర్త ఇంటి నుండి బయటకు వెళ్ళాక వెంటనే డోర్ వేయకూడదు. అలా వేస్తే మీ భర్త చేసే పనుల్లో ఆటంకాలు ఏర్పడతాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.